చిత్తూరు నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి గురజాల జగన్మోహన్ ను గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే సీకే బాబు పిలుపునిచ్చారు. ఆదివారం చిత్తూరు కట్టమంచిలోని సీకే బాబు నివాసంలో అనుచరులు, అభిమానులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సీకే బాబు మాట్లాడుతూ సేవాభావం, పార్టీ పట్ల అంకితభావంతో పనిచేస్తున్న చిత్తూరు తెలుగుదేశం అభ్యర్థి గురజాల జగన్మోహన్ ను గెలిపించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. గురజాల అభ్యర్థిత్వాన్ని బలపరుస్తున్నట్లు తెలిపారు. ఆయన గెలుపు కోసం కృషి చేయనున్నట్లు చెప్పారు. రానున్న ఎన్నికల్లో అత్యంత మెజారిటీతో తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించుకోవాలని కోరారు. ఈ సమావేశంలో గురజాల జగన్మోహన్ సీకే బాబును కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే సీకే బాబు అనుచరులు, అభిమానులు పాల్గొన్నారు.
మన సాధక బాధలు కానివ్వండి, రాబోయే ఎన్నికలను ఏ విధంగా చేయాలి అనే దానికి పైన కానివ్వండి, ఆలోచించడానికి ఈ సదస్సు ఈరోజు అనుకోకుండా మనం ఏ రాజకీయ పార్టీకి మనం సహాయం చేయాలని మన మనసులో ఉందో దానికి సంబంధించిన ఆయనకు ఇన్విటేషన్ లేకుండా కూడా ఆయన రావడం, ఆయన వచ్చి ఇట్లా మీ మీ నియోజకవర్గ, నా నియోజకవర్గాన్ని చూసుకుంటాను, నేను అన్ని విధాలుగా నేను ముందుండి చేస్తానని చెప్పి కూడా ఆయన మనకు అందరికీ కూడా వాగ్దానం చేయడమైంది. కాబట్టి దయచేసి మనం రాబోయే ఎలక్షన్లో మనం అందరం కూడా కలిసికట్టుగా ఇక్కడ వచ్చిన వాళ్ళే కాదు, రానోళ్ళు కూడా మన బంధువులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, అందరినీ ఏకీకృతంగా చేసి మన జగన్మోహన్ గారిని గెలిపించాల్సిన అవసరం, బాధ్యత.